హలో ఎవ్రీవన్, 10 నిమిషాల్లో ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకునే హెల్దీ రెసిపీ. ఒక్కసారి తింటే పిల్లలు మళ్ళీ మళ్ళీ ఈ గ్రీన్ రైసే కావాలంటారు. ఈ సింపుల్ రెసిపీ చేసేద్దామా? కుక్కర్లో 1.5 కప్పుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మామూలు రైస్తో కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. రైస్ నీట్గా కడిగి 3 కప్పుల నీటిని వేసుకొని 2 విజిల్స్ వేయించుకోవాలి. రైస్ ఇలా పొడి పొడిగా ఉండేలా కుక్ చేసుకోవాలి. స్టవ్ పైన కడాయిలో 3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. రైస్ ఐటమ్స్కి నెయ్యి అయితేనే బాగుంటుంది. ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, 2 యాలకులు, 3 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ తరుగు, 2 పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత half cup capsicum, half cup పచ్చి బఠానీ వేసుకుని మూత పెట్టి కొంచెం సేపు మగ్గించు.